అందరికీ నమస్కారం. నేను మీ Ganjam Raghavendra, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పరిస్థితి చూస్తూ ఉంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతని ఈరోజు నడి రోడ్లో ఈడ్చి యువతకు భవిష్యత్తు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత మొత్తాన్ని కూడా గంజాయికి బానిసలుగా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి మత్తులో నింపి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఎటువంటి మనం ఏ విధంగా కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయుపట్టు ఎవరయ్యా అంటే యువత. అటువంటి యువత భవిష్యత్తు బాగుపడితే ఆ కుటుంబాలు బాగుపడతాయి, ఆ సమాజం బాగుపడుతుంది, ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో అధికారంలోకి రావడం కోసం పాదయాత్ర చేస్తూ యువతకి నేను పెద్దపీట వేస్తాను, ప్రతి ఏటా కూడా జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తాను అని చెప్పేసి తప్పుడు హామీ ఇచ్చి అబద్ధపు బోటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికి కూడా యువత భవిష్యత్తుని గాలికి వదిలేసి యువత ప్రాణాలతో ఆడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకు పెద్దపీట వేసాం. పది లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో వేల కంపెనీలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కొన్ని లక్షల మందికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళు లక్షల రూపాయల జీతాలు సంపాదించుకునే విధంగా చేసినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిది, ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడయ్యా అంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఒక్క టీచర్నన్నా నియమించారా? ఒక్క ఏపీపీఎస్సీ అన్న పెట్టారా? ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అన్న వేశారా? ఒక్క పోలీసు ఉద్యోగం అన్న నువ్వు వదిలేవా? అదేమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను లక్షా ముప్పై వేలు రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిందని చెప్పేసి ఏది వాలంటీర్లని సచివాలయ ఉద్యోగాలను చూపించి పగోర్బాలు పలుకుతున్నటువంటి పరిస్థితి. ఏమయ్యా కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? వాలంటీర్ జీతం ఎంత? ఐదు వేలు. వాడు చదివిన చదివేంది P G, graduation, post graduation, M B A, B Tech చదివినటువంటి వాళ్ళు ఈరోజు నీ పరిపాలనలో ఐదు వేల రూపాయల జీతానికి పనిచేయడం సిగ్గు అనిపించట్లేదా? అదే మా చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వంలో ఐదంకెల జీతానికి పనిచేశారండి వీళ్ళందరూ. అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసినటువంటి అరాచకాలు, దారుణాల వల్ల మీరు పెట్టే టార్చర్లు తట్టుకోలేక కొన్ని వందల కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రానికి పారిపోవడంలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కోల్పోయారే. దీనికి ఎవరు సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నిరుద్యోగ యువతి యువకులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతా ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సి ఫైల్ మీదే అని చెప్పేసి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మా తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మీకు మంచి మంచి ఉద్యోగాలు రావాలన్నా, మీరు మంచిగా జీతాలు సంపాదించి మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూసి మీ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత ఎంతో ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయితేనే, ఎన్డీఏ కూటమి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వస్తేనే మీ భవిష్యత్తుకి బంగారు బాటలు పడతాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఉదయగిరి నియోజకవర్గం, ముఖ్యంగా మారుమూల ప్రాంతం, మారుమూల నియోజకవర్గం యువత గుర్తుపెట్టుకోండి, మీ భవిష్యత్తు చంద్రన్నతోనే. Telugu Desam party, N D A, B J P, Janasena N D A కూటమిగా పోటీ చేయబోతున్న కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఉదయగిరి నియోజకవర్గం నుంచి సైకిల్ గుర్తుపై ఓట్ వేసి గెలిపించి వాళ్ళని అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా చేయండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే ఈ మహోత్తరమైన కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని బా బాగు చేసే ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.